Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఒక్క రూపాయి బిళ్ళతోటి మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీరు ఇష్టపడేవారు మిమ్మల్ని ఎంత మొండిగా వేధిస్తున్నా, ఎంత పట్టించుకోకుండా, మీతో మాట్లాడకుండా, కనీసం ఏంటంటే వాళ్ళకి చేతనైనట్లుగా ఎన్ని రకాలుగా అయితే మిమ్మల్ని ఏడిపించాలో అన్ని రకాలుగా ఏడిపిస్తూ ఉంటారు. ఏంటంటే ఒక ఫోన్ లిఫ్ట్ చేయరు, నంబర్ బ్లాక్లో పెట్టేసేస్తారు, మెసేజెస్ చూడరు, వాళ్ళ కోసం స్టేటస్లు కష్టపడి డౌన్లోడ్ డౌన్లోడ్ చేసి స్టేటస్లు పెడుతుంటే అవి చూడరు. ఇట్లా వాళ్ళు కంటికి కనిపించకపోవటము, కనిపించినా కూడా పట్టించుకోకపోవటము, మళ్ళీ వేరే వాళ్ళతో చక్కగా క్లోజ్గా ఉండటము, ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే మనం ఏది చేస్తే బాధపడతామో అలాంటివన్నీ చేసి చాలా చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. కానీ మనమేంటంటే గతంలో వాళ్ళని సిన్సియర్గా ప్రేమించి ఉంటాం కాబట్టి ఆ ప్రేమ అనేది గుర్తొచ్చి వాళ్ళని వదులుకోలేక వాళ్ళే వాళ్ళే కావాలని చెప్పేసేసి పదే పదే మనం కోరుకుంటూ ఉంటాము. అలాంటి మొండి మనుషులను దారిలోకి తీసుకురావటానికి ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అదేంటక్క రూపాయి బిళ్ళకి ఇష్టపడే వాళ్ళు దారిలోకి రావటానికి ఏంటి సంబంధం అని చెప్పేసేసి మీరు అనుకోవచ్చు. మనకి ఇవి పరిహార శాస్త్రాలను చెప్ చెప్పబడింది. ఎందుకు అనంటే డబ్బుతో చేసేటటువంటి పరిహారాలకు రిజల్ట్ అనేది చాలా త్వరగా ఫాస్ట్గా ఉంటుందన్నమాట. ఇట్లా ఇష్టపడే వాళ్ళు పట్టించుకోకపోయినా ఇది మీరు డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు. మనం చెప్పేటటువంటి ఏ పరిహారాలైనా సరే ఇష్టపడే వాళ్ళ కోసము, అలాగే భార్యాభర్తలకు సంబంధించి, ఇంకా ఏంటంటే ఈ డబ్బు గురించి కూడా ఈ పరిహారాలు ఏవైనా సరే వీటన్నిటికీ కూడా యూజ్ అవుతాయి కాబట్టి మీరు చక్కగా చేసుకోవచ్చు. కొంతమంది అడుగుతున్నారు అంటే వేరే వాళ్ళు ఎవరినన్నా పెళ్లి చేసుకుని అంటే ప్రేమించి లవ్ ఫెయిల్ అయిపోయి వేరే వాళ్ళు చేసుకున్నారక్క, మరి ఆ వాళ్ళు మాకు కావాలని అనిపిస్తుంది, వాళ్ళు గుర్తొస్తున్నారు, వాళ్ళు మాకు ఫోన్ చేస్తున్నారు, అది ఇదని చెప్పి మరి వాళ్ళ కోసం మేము చేసుకోవచ్చా అని చెప్పేసేసి అడుగుతున్నారు. ఎప్పుడైనా సరే ఒక్కసారి ఇక మీరు ఇప్పుడు ప్రేమించుకునే వాళ్ళు మీరు పెళ్లి చేసుకుంటే ఏదైనా సరే కష్టమో నిష్ఠూరమో పెళ్లి కాకముందలే మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి. ఎందుకంటే పెళ్ళయిన తర్వాత ఒక్కసారి మీరు ఇష్టపడే వాళ్ళతో మీకు పెళ్ళి అయినా కాకపోయినా పెళ్ళైతే హ్యాపీ, బై మిస్టేక్ అవ్వలేదనుకోండి వాళ్ళు వేరే వాళ్ళని చేసుకోవాల్సి వచ్చింది, మీకు ఏ పరిస్థితులు అనేవి అనుకూలించాల, పెద్దవాళ్ళ వల్ల కానివ్వండి మీకు పరిస్థితుల వల్ల కానివ్వండి మీకు అనుకూలించాల, అలాంటప్పుడు వాళ్ళు వేరే వాళ్ళని చేసుకున్నారు. చేసుకున్నప్పుడు అలాంటి వాళ్ళ కోసం పరిహారాలు చేయొచ్చా అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. అది ఇక చెయ్యి జారిపోయారు వాళ్ళు. పెళ్ళి అనేది కనుక ఒక్కటి జరిగిందంటే మీరు ఇష్టపడే వాళ్ళైనా సరే ప్రేమించారు, కుదరలా, వాళ్ళు వేరే వాళ్ళని చేసుకున్నారు, మరి చేసుకున్నప్పుడు అలాంటి వాళ్ళ కోసం పరిహారాలు చేయటం వలన మీకు ఎటువంటి ప్రయోజనం అనేది ఉండదు. ఇవేంటంటే ఇద్దరు పెళ్లి కాని వాళ్ళ కోసం, అలాగే భార్యాభర్తల కోసము డబ్బు కోసం చేసుకోవచ్చు అనమాట. అంతేకాని వేరే వాళ్ళకి చేసుకుంటే అది వాళ్ళకు మనం అన్యాయం చేసినట్లేగా.
ఆ వేరే అమ్మాయి బాధపడిద్దిగా, దానివల్ల మీకు రకరకాల సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందిగా. అలాంటప్పుడు మీరు చేస్తే ఏం సంతోషంగా ఉంటారు? ఏ ఎప్పుడైనా సరే పెళ్ళి అనేది అయిన తర్వాత వాళ్ళు వేరే వాళ్ళ సొంతం అయిపోతారు. వాళ్ళ మీద మనం మనకి ఎలాంటి అధికారాలు ఉండవు, చేసినా కూడా ఫెయిల్ అయిపోతాయి. అసలు నిజంగా ఇష్టం ఉన్న వాళ్ళు అయితే అసలు వేరే వాళ్ళని ఎందుకు చేసుకుంటారు? అది కూడా మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇక జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఆ ఆ పర్సన్ మన లైఫ్లో రాసి పెట్టలేరు అని చెప్పేసేసి మంచి వాళ్ళని ఎవరినన్నా చూసుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతూ ఉంటే అవి పట్టించుకోకూడదు, అలాంటి వాటిని వదిలేయాలి. సరే, ఇట్లా మనం ఏంటంటే ఇద్దరు ఇష్టపడేటటువంటి వ్యక్తుల కోసము, అలాగే భార్యాభర్తల కోసమైనా డబ్బు కోసమైనా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఎట్లా చేయాలి ఏంటనేది ఇప్పుడు సింపుల్గా చూసేద్దాము.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వందకి వంద శాతం పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే రూపాయి బిళ్ళని ఒక్క రూపాయి బిళ్ళని తీసుకోవాలి. రూపాయి బిళ్ళ చాలా చాలా శక్తివంతమైనదండి. ఒక్క రూపాయి బిళ్ళ ఏంటంటే మానవుని యొక్క జీవితాన్ని మార్చగలిగినటువంటి శక్తి రూపాయి బిళ్ళకి ఉంది. ఎంతలా కోటేశ్వరుడైనా సరే వాళ్ళ యొక్క మొదటి సంపాదన అనేది రూపాయి బిళ్ళతో మాత్రమే మనకు జరిగిద్దనమాట. అలాగే సంపాదించుకుంటాము. కాబట్టి మనకి వందలో కానీ వెయ్యిలో కానీ లక్షలోనైనా కోటిలోనైనా ఒక్క రూపాయి తగ్గితే తగ్గినట్లే. ఎందుకంటే రూపాయికి అంత విలువ అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి రూపాయి లేక ఇబ్బంది పడినటువంటి రోజులు చాలా మందికి కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే డబ్బు వచ్చిందని చెప్పేసి ఎప్పుడు కూడా రూపాయి లేని తక్కువగా చూడకూడదు. దానికి ఉండే విలువ దానికి ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా మీరు ఏం చేస్తారంటే ఒక రూపాయి బిళ్ళను తీసుకోండి. ఆ రూపాయి బిళ్ళను తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఆ రూపాయి బిళ్ళను శుభ్రంగా మీరు కొంచెం పాలల్లో కొంచెం నీళ్లు కలిపేసేసి అచ్చంగా స్వచ్ఛంగా పాలతో కాకుండా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసి ముందు దాన్ని శుభ్రంగా కడిగేసేయండి. ఎందుకంటే పది మంది చేతులు మారి మన చేతుల్లోకి వస్తూ ఉంటాయి, అందులో శుభం ఉండొచ్చు, అశుభాలు ఉండొచ్చు. కాబట్టి ముందు పాలతో కడగటం వలన మనకి ఆ దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి అన్నమాట. చక్కగా అట్లా కడిగేసేసేయండి. అలా కడిగేసిన తర్వాత మీరేం చేస్తారంటే మీకు కుదిరితే పూజ చేసుకోండి. తర్వాత అలా కడిగేసిన తర్వాత దాన్ని మళ్ళీ నీళ్ళతో కూడా కడగండి. ఎందుకంటే పాలతో క్లీన్ చేసి చేయటం వలన మనకి డైరెక్ట్గా అలాగే పెట్టేసేస్తే మనకు కొంచెం జిగు జిగురుగా ఉంటుంది కాబట్టి చక్కగా నీళ్ళతో వాష్ చేసేయండి. ఇంకా మనకి ప్యూర్ క్లీన్ అయిపోయిద్ది అనమాట. అలా చేసేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళకి ఏం చేస్తారంటే చిటికెడంత గంధము, చిటికెడంత కుంకుమ పెట్టేసేయండి. అలా పెట్టేసేసి మీరు పూజ చేసుకుంటే మాత్రం చక్కగా ఆ రూపాయి బిళ్ళను మీరు పూజ దగ్గర పెట్టండి. ఒకవేళ పూజ చేయటానికి కుదరకపోయినా పర్వాలా, మామూలుగా మీరు సాయంత్రం పనుకునేటప్పుడైనా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోవచ్చు. అక్క మాకు కుదరట్లేదు, మేము హాస్టల్లో ఉంటున్నాము, లేకపోతే ఏదన్నా కుదరట్లేదు పరిస్థితుల వల్ల అని చెప్పేసి అనుకుంటే మీరు మామూలుగానే చేసుకోవచ్చు. ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఆడవాళ్ళు ఫైవ్ డేస్ ఆ రోజుల్లో చేయకూడని టైంలో చేయకూడదు. కాకపోతే ఆ రోజు కొంచెం నీట్గా ఉండి చేసుకోవటం వల్ల మీకేంటంటే రిజల్ట్ అనేది త్వరగా వస్తుంది. ఆ రోజు కొంచెం నాన్ వెజ్ తినకూడదు. మీకు మళ్ళీ చెప్తున్నా, ఇలా చేయటం వలన చేసేటటువంటి మీకు కానీ అవతల వాళ్ళకి కానీ ఎలాంటి నష్టము ఉండదు. అలా తీసేసుకొని మీరేం చేస్తారంటే ఆ రూపాయి బిళ్ళని ఒకవేళ పూజ చేస్తే పూజలో పెట్టేసేసేయండి, సాయంత్రం తీసుకోండి. ఒకవేళ పూజ చేయకపోయినా సాయంత్రం అప్పటికప్పుడు తీసేసుకోండి. ఆ రూపాయి బిళ్ళని క్లీన్ చేసేసి చక్కగా చేతిలో పట్టేసేసుకొని ఎడమ చేతిలో పట్టుకోవాలి. ఆడవాళ్ళు అయితేనేమో ఎడమ చేతిలో పట్టుకోవాలి రూపాయి బిళ్ళని, ఒకవేళ మగవాళ్ళు అయితే కుడి చేతిలో పట్టుకోవాలి. ఇది గుర్తు పెట్టుకోండి. అలా పట్టుకొని మీరేం చేస్తారంటే మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. ఆ రూపాయి బిళ్ళని పట్టుకొని ఏది మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకోవాలి. మాకు ఇష్టపడే అమ్మాయి మాకు ఫోన్ చేయాలి, వాళ్ళ పేరును మనసులో తలుచుకొని మాకు ఇష్టపడే అబ్బాయి మాకు ఫోన్ చేయాలి, ఇట్లా మమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బంది పెడుతున్నారు, మా ప్రేమ వాళ్ళకి అర్థం కావాలి, వాళ్ళు లేని లైఫ్ను మేము ఊహించుకోలేకపోతున్నాము, వాళ్ళు మాకు కావాలి అని చెప్పేసి మాకు ఫోన్ చేయాలి, మా దగ్గరికి రావాలి, గతంలో లాగా మేము సంతోషంగా ఉండాలి అని ఇట్లా ఇష్టపడే వాళ్ళైతే, అలాగే భార్యాభర్తలు అయితే మేము కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి. మీరు డబ్బు కోసం అనుకోండి, మాకు డబ్బు పరంగా బాగా కలిసి రావాలి, డబ్బు బాగా ఖర్చు అవుతుంది, అలా కాకుండా మాకు డబ్బు బాగా కలిసి రావాలి, అప్పులు తీరాలి, ఇట్లా మీకు ఏ కోరుకుంటే అలా చెప్పేసేసుకొని ఎడం చేత్తో పట్టుకొని ఆడవాళ్ళైతే అట్లా చెప్పేసుకొని మీరు రాత్రి కొనుక్కునేటప్పుడు ఆ రూపాయి బిళ్ళని ఏం చేస్తారంటే మీ దిండి కింద పెట్టుకొని కొనుక్కోవాలి. ఈ పరిహారాలు అనేవి పరిహార శాస్త్రాలు చెప్పబడినవి కాబట్టి చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేవి ఉంటాయి అన్నమాట. ఇలాంటివి చాలా మంది కూడా చేస్తూ ఉంటారు. అట్లా తల ది చేసిన వాళ్ళకి రిజల్ట్ అనేది కూడా చాలాసార్లు రావటం అనేది జరిగిందనమాట. అలా తల దిండి కింద పెట్టేసుకొని కొనుక్కోండి. నైట్ మొత్తం దిండి కింద పెట్టుకొని ప్రశాంతంగా పనుకోండి. అలా పనుకోవటం వల్ల మన ఆలోచన విధానం అనేది రైతుల పూట కొంచెం ఏంటంటే కాస్త మనకి అనుకూలంగా ఉంటుంది. వాళ్ళని అంటే మనం ఏ దేని గురించి అయితే ఇబ్బంది పడుతున్నామో అవి పనుకున్నప్పుడు అవన్నీ కూడా గుర్తొస్తూ ఉంటాయి. అలాంటి చెడు ఏదన్నా ఉంటే మొత్తం కూడా ఆ రూపాయి బిళ్ళ ఏంటంటే అయస్కాంతంలాగా లాగేసుకునిద్ది. అలా రాత్రి అంతా పెట్టుకొని కొనుక్కోవటం వలన మనలో ఉన్నటువంటి దోషాలు, దిష్టి ప్రభావాలు, ఆ నెగిటివిటీ మొత్తం కూడా లాగేసుకుంటుంది అనమాట. చక్కగా అట్లా వచ్చి పెట్టేసుకోండి. ఇక ఉదయాన్నే లేచి మీరు స్నానం చేసేసిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఏం చేస్తారు అని అంటే మీరు ఎవరికన్నా మీరు ఇష్టపడే వాళ్ళ పేరును మనసులో తలుచుకుని, అంటే మీరు ఏ కోరిక పరంగా అయితే చెప్పుకున్నారో ఆ కోరికను మీరు మళ్ళీ మనసులో తలుచుకొని ఎవరికన్నా దానంగా ఇవ్వాలి. పసిపిల్లలకు దానంగా ఇవ్వటమా, లేకపోతే ఏదన్నా ముసలి వాళ్ళకు దానంగా ఇవ్వటమా, ఇట్లా ఎవరికో ఒకరికి మీ మనసులో ఆ కోరిక చెప్పుకొని అది దానంగా వెయ్యాలన్నమాట. అట్లా వేయటం వల్ల ఏంటి అని అంటే ఆ రూపాయి బిళ్ళని దానంగా ఇచ్చేసేయండి, ఇక మీరు అది ఇంట్లో ఉంచుకోవద్దు. అట్లా చేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి ఆ దోషాలు, అంటే మీరు దేని పరంగా అయితే చెప్పుకున్నారో అలాంటి దోషాలు ఇచ్చేటప్పుడు గుర్తుపెట్టుకోండి. తల చుట్టూ తక్కువ ఒక మూడు సార్లు తిప్పుకోండి, కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి మూడు సార్లు తిప్పుకొని దానం వేసేసేయండి. ఆ దానం కూడా ఎడమ చేత్తో వేసేసేయండి. ఇది వేసేటప్పుడు మాత్రం అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎడమ చేత్తో దానం వేసేసేయండి. అలా వేసేయటం వల్ల ఏంటంటే మీకున్నటువంటి సమస్య అనేది పూర్తిగా పోతుంది. మీకు ఎటువంటి నష్టం ఉండదు, తీసుకున్న వాళ్ళకు కూడా ఏం నష్టం ఉండదు, తీసుకున్న వాళ్ళకు కూడా ఏం కాదు. కానీ మీ సమస్య అనేది పారిపోయిద్ది, ఆ సమస్య అనేది అంతటితో వెళ్ళిపోయిద్ది. ఆ సమస్య నుంచి మీరు బయటపడిన వాళ్ళు అవుతారు. చక్కగా ఇక మీరు ఇంటికి కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చేసేయండి. ఇక తర్వాత చూడండి, వాళ్ళ దగ్గర నుంచి మీకు మంచిగా ఫోన్ రావటం కానీ ఒక మెసేజ్ రావటం కానీ. కానీ నేను చెప్పేది ఏంటంటే పదే పదే కూర్చోవద్దు, ఫోన్లు కాడ కూర్చోవద్దు, బ్రతిమిలాడుకోవద్దు. ఒక్క మాట ఎప్పుడు కూడా కరువులో ఉండ ఉన్నట్లుగా వారికి కనిపించొద్దు. ఏదైనా బెట్టు అంత బెట్టు లేదు, మనం కావాలి అనుకుంటే ఖచ్చితంగా వస్తారు. మరీ మూర్ఖత్వంగా వాళ్ళు టైంపాస్ మనుషులు అనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే ఎన్ని చేసినా మన దారికి రారు. నిజంగా మనసులో వాళ్ళకు కూడా ఎక్కడో కాస్తూ కూస్తూ ఉంటే అలాంటి వాళ్ళు ఖచ్చితంగా దారికి వస్తారు. ఈ పరిహారం అనేది చాలా చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. మీరు బ్రతిమలాడమాకండి. ఫోన్లు చెక్ చేసుకోవటం, పని పాట లేకుండా కూర్చోవటము, ఇళ్లలో వాళ్ళ చేత తిట్టించుకోవటం ఇలాంటివి చేయకుండా మీ పని మీరు చేశారు. మనం మన ప్రేమలో న్యాయం ఉంది, మనకు దైవం సపోర్ట్ అనేది చేసిద్ది. మీరు నమ్మకంతో చెయ్యాలి. ఇలా చేశామని చెప్పేసేసి ఎవరికి చెప్పొద్దు. అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. మీరు ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు, మీకు అనుకూలంగా ఉన్నప్పుడు. పలానా రోజు అని ఏమీ లేదు. ఒక శుక్రవారం మాత్రం వద్దు. శుక్రవారం అంటే శుక్రవారం రోజు మాత్రం చేయొద్దు, ఎందుకంటే దానంగా ఇవ్వటం కదా రూపాయి, అలా వద్దు. ఇక మిగిలిన ఏ రోజుల్లోనైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మీకు ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలోనైనా ఇట్లా ఎప్పుడైనా సరే మీకు కుదిరినప్పుడు దానంగా ఇచ్చేసేయండి. చాలా చాలా పవర్ఫుల్ రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. అర్థమైంది కదా ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. లైక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.